సంకల్పించాడు. ఎందుకోసము? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు, భూమి మీద ఉన్న అనేక మంది దుష్టరాజులందరినీ సంహరించడం కొరకు పరమాత్మ ఈ విధంగా కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగేటట్టుగా సంకల్పం చేశాడు. అలా కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగింది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో పాండవులు విజయాన్ని సాధించారు. హస్తినాపురానికి వాళ్ళంతా రాజులై అద్భుతంగా పరిపాలించారు. అలా ఈ యొక్క కథనంతా చెబుతూ చెబుతూ ఉంటే పరీక్షిత్ మహారాజు యొక్క కళ్ళ వెంట అశ్రుధారలు కారుతూ ఉన్నాయట. పరమాత్మ లీలలు నిజంగా నా చెవిలో అమృతం ధార పోస్తున్నట్టుగా ఉన్నదయ్యా శుకయోగీంద్ర, ఎంత అద్భుతమైనటువంటి కథాగానాన్ని చేస్తున్నావయ్యా. కృష్ణుడి యొక్క గాథలు ఎంత విన్నా ఎన్నిసార్లు విన్నా అసలు తనివే తీరదు. మనసు కృష్ణ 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 అన్న ఆ నామములో ఎప్పుడూ మునిగిపోవాలని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి కృష్ణ పరమాత్మ అనుగ్రహము నాకు కలుగుగాక శుకయోగీంద్ర అని పరిపూర్ణముగా బాష్పవార వారముల చేత కళ్ళ వెంట అశ్రుధారలు కారుతూ ఉంటే శుకయోగీంద్రుని పాదముల మీద పడ్డాడు. పడగానే శుకయోగీంద్రుడితో చెప్తూ, శుకయోగీంద్రుడు పరీక్షిత్తుతో అంటున్నాడు, ఇంకో అద్భుతమైన కథ చెప్తాను వినవయ్యా ఓ పరీక్షిత్ మహారాజా. కృష్ణుని గాథలు ఎన్ని విన్నా అదంతా కృష్ణ భక్తులకు చెవిలో అమృతం పోసినట్టే. అందుకనే నీకు అమృతతుల్యమైనటువంటి ఒక కథ చెప్తాను వినవయ్యా అన్నట్టు. శ్రీకృష్ణుడికి చిన్ననాటి స్నేహితుడు ఒకడుండేవాడు, వాని పేరు సుదాముడు, బ్రాహ్మణుడు. ఎప్పుడైతే సాందీప మహర్షి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశారో ఆ సాందీప మహర్షి ఆశ్రమంలోనే సుదాముడు కూడా విద్యాభ్యాసం చేశాడు. అలా సుదాముడు అంటే కృష్ణుడికి వల్లమాలినటువంటి ప్రేమ, అభిమానం. ఈ సుదాముడు నిరంతరము హరినామ సంకీర్తన చేస్తూ ఎప్పుడూ హరిభక్తిని మాత్రమే కలిగి ఉండి వాడు కటిక దరిద్రమును అనుభవిస్తూ ఉన్నాడు. ఎంత దరిద్రము అంటే ఇంట్లో ఏక వస్త్రమే ఉండేదట. ఎప్పుడు వాడి భార్య ఇంట్లో ఉండేది. వీడు భిక్షాటన చేయడానికి బట్ట వేసుకుని ఒంటి మీద ఏక వస్త్రమే, పైన కూడా ఇంకా ఏం వస్త్రాలు లేవు. అలా చింపురిపోయినటువంటి ఒక చిన్న తుండుగుడ్డ, కింద ఒక వస్త్రం, అలా వస్త్రములు కట్టుకుని వాడు భిక్షాటన చేస్తూ దరిద్రములన్నీ అనుభవిస్తూ ఉన్నాడు.
వాడి భార్య పాపం సరి అయినటువంటి ఒంటి మీద గుడ్డలు లేక మానరక్షణ కొరత అన్నట్టుగా ఇంట్లోనే ఉండి పతి సేవను చేస్తూ ఉండేదట. అలాంటి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాడు సుదాముడు. ఇంత దరిద్రం ఉన్నా వాడెన్నడూ కూడా నాకు లేదు అని మాత్రం ఏడవలేదట. నా దగ్గర కృష్ణనామము ఉన్నది, కృష్ణుని యొక్క భక్తి ఉన్నది అన్న భావనలోనే వాడు నిరంతరము సంచరించేవాడు. అలా ఒకనాడు సుదాముని యొక్క భార్య వాణ్ణి పిలిచిందట. అసలు వీడిని కుచేలుడని ఎందుకన్నారు? కు అంటే చినిగిపోయిన, చేలము అంటే వస్త్రము. ఎప్పుడు చినిగిపోయినటువంటి వస్త్రములు కట్టే కట్టుకునేవాడు కాబట్టి వీని పేరు కుచేలుడు అని పేరు పడింది. ఈ కుచేలుడిని దగ్గరికి పిలిచి భార్య ఒకనాడు అన్నదట, ఏమండి, ఆ పరమాత్మ మీ చిన్ననాటి మిత్రుడని విన్నాను. అలాంటి మీ మిత్రుడైనటువంటి ఆ పరమాత్మను, ఆ పరమాత్మ ద్వారకా నగరంలో ఉన్నాడని నేను విన్నాను. ద్వారకా నగరంలో ఉన్నటువంటి ఆ పరమాత్మను మీరు ఒక్కసారి వెళ్ళి కలవరాదా? ఆ పరమాత్మ ఏదైనా మనకు అనుగ్రహం ఇస్తాడు. పండో ఫలమో పత్రమో పుష్పమో ఏదో ఒకటి మనకి ఇస్తాడు కదా, కాబట్టి వెళ్ళి కలవండి అన్నాడు. వీడికి మాత్రం ఇష్టం లేదు. భార్య యొక్క మాటలను విని తప్పకుండా వెళతానని వాడు అన్యమనస్కంగానే ఒప్పుకున్నాడట. అన్యమనస్కంగా ఒప్పుకొని ఇంకా ద్వారకా నగరం వెళ్ళ వెళదామని నిశ్చయించుకున్నాడు. భార్యను పిలిచి, సై మరి ఎన్నో రోజుల తర్వాత వాడిని చూడ్డానికని వెళుతున్నాను కదా, స్నేహితుడి దగ్గరికి ఉత్త చేతులతో వెళితే ఎలా, మరి ఇంట్లో ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. పాపం ఆ ఇంట్లో అన్ని బోర్లా వేసిన పాత్రలు తప్ప ఏమీ లేవు. ఆ తల్లి మూడిళ్లకు వెళ్ళిందండి. వెళ్ళి మూడు గుప్పెలు ముక్కిపోయిన అటుకులను తీసుకొని వచ్చింది. మూడు గుప్పెల అటుకులను దుమ్ము కొట్టుకుపోయిన చిరిగినటువంటి తన ఉత్తరీయంలో ఒక మూలన కట్టుకున్నాడట సుదాముడు. ఇప్పుడు ఆ సుదాముడు చేతిలో ఒక పాలాశ దండము పట్టుకొని చిరిగిపోయినటువంటి వస్త్రములు, శరీరం కూడా సరిగా లేదు, అలా భస్మధారుడై చేతిలో ఓ దండం పట్టుకొని కమండలం పట్టుకొని ద్వారకా నగరానికి బయలుదేరాడు. సుదాముడు ఎలా బయలుదేరాడు అనుకున్నారు? ఎన్నో మైళ్ళ దూరం ప్రయాణం చేశాడు. ఆ ప్రయాణము కేవలం కేవలం హరినామ సంకీర్తనతోనే సిద్ధించింది. మరి ఇవాళ మనం కూడా అందరము అటుకులు తెచ్చాం కదా, ద్వారకకు ఆ అటుకులన్నీ చేర్చాలి కదా. ఎలా చేర్చాలి? హరినామ సంకీర్తనతో చేర్చాలి. అయితేనే వాటిని పరమాత్మ రుచిగా తింటాడు. కాబట్టి మనం అందరం ఒకసారి ఇప్పుడు మనమే సుదాములమై, మనమే కుచేలుళ్ళమై పరమాత్మ చరణాలకు అటుకులన్న మూటను సమర్పిస్తున్నారని భావన కాదు, మీ మనసునే అటుకుల మూటగా మార్చి ఆ పరమాత్మకు సమర్పిస్తున్న భావనతో మీరందరూ మన మీరందరూ కాదు మనమందరము ద్వారకకు బయలుదేరుదాం. జయ గోపాల కృష్ణ భగవాన్.